రాత్రికాల ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వ సృష్టికి కారణభూతుడవైన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన శక్తిగల నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. సమస్త దేవతల కంటే గొప్ప దేవుడవు తండ్రి, అన్ని నామముల కన్నా పై నామం కలిగి ఉన్న దేవుడవు, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించు దేవుడవు, ఆరాధనలకు యోగ్యుడవు, స్తుతులకు పాత్రుడవు, అద్భుతములు చెయ్యు దేవా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన ఎందుకు పనికిరాని వారిమిగా ఉన్న మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. మా ఎడల శ్రద్ధ చూపారు దేవా. మమ్మను పాపం నుండి రక్షించాలని మా నిమిత్తమై ఈ లోకానికి దిగి వచ్చినారు అయ్యా. మా పాపాన్ని బట్టి మాకు రావలసిన శిక్షను మీరు అనుభవించినారు దేవా. మాకు బదులుగా ఆ కలవరి సిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీ పరిశుద్ధమైన అమూల్యమైన నిష్కలంకమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. నీతిమంతుల గుంపులో చేర్చి మిమ్మును గూర్చి మొరపెట్టే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రభా మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, ఘనపరిచి కీర్తించి కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేస్తూ వచ్చిన గొప్ప సహాయాన్ని, మేలులు, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమున దేవా, మేము ఏ పాపమైతే చేస్తూ వచ్చామో, ఏ చెడు కార్యాలలో పాలు పొందామో, ఎక్కడైతే మీ దృష్టికి అవిధేయతగా నడుచుకున్నామో, మా చూపుల ద్వారా, మాటలు, క్రియలు, ఆలోచనల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి అపవిత్రమైన కార్యమును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను క్షమించండి తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడిగి పరిశుద్ధపరచండి, నీతిమంతుల గుంపులో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రవ్వా, ప్రియులు ఏ పనిలో విఫలమైనారో, ఏ ప్రయత్నం సఫలం కాలేదని బాధపడుతున్నారో, ఏ కార్యమైతే వారి జీవితంలో జరగలేదని కృంగిపోతున్నారో, ఎవరిని బట్టి మోసపోయిన స్థితిలో ఉన్నారో, ఎందరి నుండి నిందలను అవమానాలను ఎదుర్కొన్నారో, ఎలాంటి అనారోగ్యాన్ని బట్టి బాధించబడ్డారో, అయ్యా ఇలా రకరకాల అపజయాలను, శోధనలను, శ్రమలను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, కష్టాలు, శ్రమలు, శోధనల నుంచి బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఆర్థిక ఇబ్బందులను బట్టి కన్నీరు కారుస్తున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి పనులలో ఎంతో ప్రయాసపడుతున్నారు, కాయ కష్టం చేస్తున్నారు, కానీ తగిన ప్రతిఫలం రాని వారిగా ఉంటున్నారు, అభివృద్ధి లేని పనులను చేస్తున్నారు. దయచేసి బిడ్డలు అనుభవిస్తున్న లేమిడినంతటిని తొలగించండి దేవా. అయ్యా, బిడ్డలు ఎంతగానో వారి పరిస్థితిని తలుచుకుంటూ దుఃఖిస్తుండగా మీరే వారిని ఓదార్చండి ప్రవ్వా. ఈనాడు బిడ్డల కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి తండ్రి. మీరే వారికి తోడయ్యుండి ఫలములు పొందుకునేలాగన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో అప్పుల సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పు బాధ నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, చేసిన అప్పులకు వడ్డీలు కట్టుకోలేక బాధపడుతున్నారు దేవా. దేవా, అప్పుల వారు ఎలాంటి మాటలు అంటారో అని బిడ్డలు ఎంతో మంది భయాందోళనలో బ్రతుకుతున్నారు తండ్రి. అప్పు తీర్చలేని స్థితిలో ఉంటున్నారు దేవా. అట్టి వారందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, బిడ్డల ధననిధిని మీరు నింపండి దేవా. మీరే వారిని ఐశ్వర్యవంతులనుగా చెయ్యమని, ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడుగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. విశ్వసించిన వారి జీవితంలో, మిమ్మును నమ్మిన వారి జీవితంలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. అయ్యా, నేను నమ్మిన బిడ్డల జీవితాలలో అద్భుతాలను చేయమని, మీరే వారిని అత్యధికంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, కష్టాల గుండా, బాధల గుండా, సమస్యల గుండా వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన భారం లేక లోకంలో పాపంలో బ్రతుకుతున్న వారిని మీరు కనికరించి కాపాడండి దేవా. ఈనాడు వారి పరిస్థితిని బట్టి అధిక సమయం ప్రార్థించే వారిగా ఉండుటకు మీరే సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ప్రార్థనే మమ్మల్ని రక్షిస్తుంది, ప్రార్థనే మమ్మల్ని కాపాడుతుంది, ప్రార్థనే ప్రతి విపత్కర పరిస్థితి నుంచి విడిపిస్తుంది, ప్రార్థనే మీ యొద్ద నుండి సహాయాన్ని పొందుకునేలా చేస్తుంది. కాబట్టి ఎల్లప్పుడూ ప్రార్థించే వారిమిగా, ప్రార్థనలో పోరాడే వారిమిగా మీరే మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము బహుగా ప్రార్థన చేసే వారిమిగా ఉండునట్లుగా మా మనసులను మీరు మార్చండి దేవా. ఈ సమయాన దేవా, ఉపవాసంతో, కన్నీటితో, భారంతో వేదన చెందుతూ ప్రార్థిస్తున్న బిడ్డల ప్రార్థనలకు మీరు జవాబును దయచేయండి ప్రభా. ఎందరైతే నా ప్రార్థనకు జవాబు రావడం లేదని బాధపడుచున్నారో అట్టి వారందరికీ మీ సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, మిమ్మును బట్టి ఆనందిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఎంతో మంది వారి కష్టాలు, శ్రమలు, బాధలు ఎంత ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వాటిని కాకుండా మీ యందే ఆనందిస్తూ మీ మీదనే నిరీక్ష నుంచి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరికీ మీరే సహాయం చెయ్యండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలందరికీ చక్కని క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, బలమును, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మిమ్మును నమ్మిన బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు చేసే గొప్ప దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభువా. ప్రతి బిడ్డను మీరు బాగు చేయండి. ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, శత్రు భయాల మధ్య బ్రతికే వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. విరోధుల చేతిలో నుంచి నీ బిడ్డల్ని విడిపించండి తండ్రి. నీ విరోధులకు విరోధున యుందునన్నారు దేవా. మీరే మాకు నిత్యమైన వెలుగుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పవిత్రమైన వరములను మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, నిత్యము మేము బ్రతుకున్నట్లుగా మీ సహాయం మాకు అందించండి తండ్రి. మీ దూతల్ని మాకు ముందుంచండి దేవా. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఉదయకాల సమయంలో రకరకాల పనుల నిమిత్తం వెళ్ళిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. క్షేమంగా వారి గృహాలకు చేరుకునే కృపను అనుగ్రహించండి. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి. కనపడి కనపడని చీకటి శక్తులు సాతానంధకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. యవ్వనస్తుల్ని మీరు బలపరచండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. అయ్యా, సహోదరి సహోదరులు ప్రతి దినము ఉద్యోగానికి వెళ్తూ వస్తుండగా వారి రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి. వారి చేతి కష్టాన్ని దీవించండి తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే వారికి సంపూర్ణమైన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి, కాపాడండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డను మీ చేతిలో పెడుతున్నాం తండ్రి. వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. బంధకాలలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి బిడ్డను మీరు ఆదరించండి, ఓదార్చండి దేవా. వారి మొరలను విని ఉత్తరమిచ్చే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, మా మధ్య నివాసం చేసే దేవుడోగా, మా పక్షమున గొప్ప కార్యములు జరిగించే దేవుడోగా, ప్రతి పరిస్థితి నుంచి మమ్మను సంపూర్ణంగా విడిపించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన మేమంతా మా భారాలను, చింతలను, దిగులు, వేదన, బాధలను మీ పైనే వేస్తున్నాం తండ్రి. అయ్యా, మీకే అప్పగిస్తున్నాం దేవా. మమ్మను కనికరించి కాపాడి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రియుల హృదయాలలో ఉండే కలవరాలను తీసివేయండి దేవా.
అయ్యా, మేమింకనూ పాపులమై ఉండగానే మా కొరకు చనిపోయి సమాధి చెయ్యబడి తిరిగి లేచిన దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, మమ్మను పరిశుద్ధుల గుంపులో చేర్చారు దేవా. మిమ్మల్ని స్తుతించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు తండ్రి. ఇంకా దేవా, మిమ్మల్ని ఎరగని వారు ఎంతో మంది ఉంటున్నారు. మీ ప్రేమను రుచి చూడని వారు ఉంటున్నారు. లోకంలో పాపంలో జీవిస్తూ వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్న బిడ్డలుంటున్నారు. నరకానికి పాత్రులుగా ఉంటున్నారు. దయచేసి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, దృష్టించండి, రక్షించండి దేవా. పాపం నుండి సంపూర్ణంగా విడిపించండి. మిమ్మును సేవించే జనాంగంలో బిడ్డల్ని చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, కనికరించు వాడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ సమయాన దేవా, బిడ్డలైన వారు ఎంతో మంది మీ పాదముల వద్ద సాగిలపడి మీకే మొరపెడుతుండగా వారి మొరలను మీరు ఆలకించండి దేవా. మీ సంపూర్ణమైన సహాయం ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. మా పడకల చుట్టూ, గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యం వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవైయున్నవి తండ్రి. ఆమేన్. God bless you.